బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం. గిరిజన సోదరులం ఏకమై కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె దింపే వరకు పోరాడతామని నారాయణఖేడ్ మాజీ జెడ్పీటీసీ రాథోడ్ లక్ష్మీబాయి రవీందర్ నాయక్ స్పష్టం చేశారు. కొడంగల్ నియోజకవర్గం లగచర్ల గ్రామం గిరిజనులపై జరిగిన దాడిని నిరసిస్తూ నారాయణఖేడ్ మాజీ శాసనసభ్యులు మహారెడ్డి భూపాల్ రెడ్డి ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. సీఎం రేవంత్ రెడ్డి తన అల్లుడి కోసం పేద గిరిజన భూములను అక్రమంగా ఆక్రమిస్తున్నారని ఆరోపించారు. మరోవైపు అక్రమ కేసులు పెట్టి జైల్లోకి పంపారని మండిపడ్డారు. రాష్ట్రం మొత్తంగా గిరిజన సోదరులం ఐక్యమై కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెబుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు మాజీ సర్పంచ్ రవి, మాజీ ఎంపీటీసీ నారాయణ, టీఆర్ఎస్వి తాలూకా అధ్యక్షులు అంజుగౌడ్, కురుమ సంఘం తాలూకా ఉపాధ్యక్షులు మల్గొండ, నాయకులు శంకర్ నాయక్, సర్దార్ నాయక్, దస్తగిరి, మహేందర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. మరి నేడు బీఆర్ఎస్ పార్టీ సమక్షంలో గౌరవ మాజీ శాసనసభ్యులు భూపాల్ రెడ్డి గారి ఆదేశానుసారం మరి నేడు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి ముఖ్యంగా గిరిజనులపై దాడి కాంగ్రెస్ ప్రభుత్వం, మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గంలోనే మరి పేద గిరిజనుల భూమిని లాక్కొని ఉన్న ఎకరా అర్ధ ఎకరా భూమిని కూడా మరి వాళ్ళ అభిప్రాయాన్ని సేకరణ చేయకుండా, వారికి ఎట్లాంటి ఆల్టర్నేట్ రూట్ చూపించకుండా, వారి ఇండస్ట్రియల్ కోసము, రియల్ ఎస్టేట్ కోసము, వారి సొంత లాభం కోసము మరి గిరిజనుల పైన దాడి చేయడము చాలా బాధాకరమైన విషయం. లగచర్ల తాండాకు చెందినటువంటి వికారాబాద్ జిల్లాకి మరి తెలంగాణ రాష్ట్రంలోనే మరి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరి ఒంటెద్దు పోకడపై మరి గిరిజనుల పైన అర్ధరాత్రి ముసలోళ్ళను చూడకుండా, వయసు పిల్లలను చూడకుండా, చిన్నారులను చూడకుండా మరి తలుపులను బద్దలు కొట్టి మరి పోలీస్ యంత్రాంగాన్ని వాడుకొని మరి అర్ధరాత్రి వాళ్ళందరినీ ఈడ్చుకపోయి మరి పోలీస్ స్టేషన్లలో థర్డ్ డిగ్రీ పెట్టి మరి వాళ్ళందరినీ కుటుంబ సభ్యులని ప్రమేయం ఉన్నా లేకపోయినా వాళ్ళ భూమిని వాళ్ళు కాపాడుకోవాలని చెప్పి ఆలోచనతో వారు అధికారులని ప్రశ్నించినందుకు, మరి అధికారుల మీద తిరగబడ్డందుకు, వాళ్ళ హక్కులను కాలరాస్తున్నారని చెప్పేసి నిలదీసినందుకు మరి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు పోలీస్ బలగాలను పెట్టి మన వాళ్ళని నాన్ బెయిలబుల్ సెక్షన్ కింద అదే తాండాకి గిరిజనులకు చెందినటువంటి గిరిజన సోదరులందరినీ, మహిళలని చిన్న పెద్ద తారతమ్యం లేకుండా దగ్గర దగ్గర నలభై నలభై ఐదు మందిని జైళ్ళ పాలు చేయడం జరిగింది. వాళ్ళందరినీ మన సంగారెడ్డి జిల్లాలో కొంతమంది చెర్లపల్లి జైలుకి పంపించడం జరిగింది. మీకు ఏదైనా కక్ష సాధింపులు ఉంటే మరి టీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటి నాయకుల మీద, పెద్దల మీద పెట్టండి తప్ప మేము దానికి మేము సిద్ధంగా ఉన్నాము. కానీ పేద ప్రజలు గిరిజనులు ఉన్నటువంటి వారి మీద పెట్టి వాళ్ళని హింసించి మరి వాళ్ళ భూమిని లాక్కొని వారిని నోటికాడ బువ్వని లాక్కొని వాళ్ళని రోడ్డు పాలు చేస్తున్నారు తప్ప మేము టీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారైనా హరీష్ రావు గారు కూడా మరి కేసీఆర్ గారు కూడా పిలిపించారు. తప్పకుండా వారికి ఏదైతే అన్యాయం జరిగిందో, గిరిజనులకు వారి మీద దాడి జరిగిందో, మరి వాళ్ళకు కోర్టులకు మరి పోలీస్ స్టేషన్లో జైళ్ళలో పెట్టినందుకు వాళ్ళందరినీ కూడా మనోస్థైర్యం మాన మానసికంగా మరి వారికి ఆర్థికంగా అన్ని విషయాలలో మేము వెన్నంటూ ఉంటాము. కానీ ఇట్లాంటి చర్యలు చేపడితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి దా దీన్ని చైతన్యవంతం చేయాల్సి వస్తుంది. మరి తిరిగి మరి ప్రభుత్వాన్ని కూడా మొదలుపెట్టే అవకాశం ఉంది. కాబట్టి మరి గిరిజనుల జోలికి వస్తే ఖబర్దార్ అని చెప్పేసి బీఆర్ఎస్ పక్షాన మరి నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరం గిరిజనులు ఏకతాటి పార్టీలకు అతీతంగా అందరూ మద్దతు తెలుపుతున్నారు. మరి వారికి అట్లాంటి లగచర్ల సంఘటన జరిగిందని పూర్తిగా ఖండిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
సేన్ గోర్మాటిన్ సేన్ రామ్ రామ్ నారాయణఖేడతి. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇప్పుడు జరిగే ప్రభుత్వంలో, ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో, ఇంతకుముందు ఎస్టీలకు బీఆర్ఎస్ అంటే కడుపులో పెట్టుకున్నది, ఊరోళ్ళంటే ఎట్లా పెడుతున్న ఊరోళ్ళకు ఊరోళ్ళు ఒక తీరు చూస్తుండే తండ వాళ్ళకు. ఇప్పుడు వాళ్ళ రాజ్యం వాళ్ళకి ఇచ్చిండు కేసీఆర్. ఇప్పుడు ఏం చేసిండు కాంగ్రెస్ వాళ్ళు, వాళ్ళ రాజ్యం తీసుకున్న తర్వాత వీళ్ళకి రాజ్యం వద్దు, భూములు గుంజుకున్నట్టు సురువు చేస్తుంది లగచర్ల. ఇది కాంగ్రెస్ పరిపాలన చేసేది. ముఖ్యంగా ఈరోజు సోషల్ మీడియాకి నమ్ముకునేటి జనాల ప్రజలు ఏమైందంటే సోషల్ మీడియాకే నమ్ముకుంటున్నారు. ఏదైనా సమాచారం బయటికి పంపించాలంటే సోషల్ మీడియా. అక్కడ లగచర్లలో ఏం చేసినారు, ఐదు రోజులు ఇంటర్నెట్ బంద్ చేసినారు. అంటే బందీగానే చేసినారు అని లెక్క. అక్కడికి ఏం సమాచారం ఇక్కడ బయటి సమాచారం తండోళ్ళందరికీ తెలియద్దు. ఎందుకంటే అక్కడ సమాచారం అంతా తెలిస్తే మొన్న కలెక్టర్కి ఎట్లా ఉరికించి కొట్టినారు, మరి అన్ని విలేజ్లకు ఉరికించి కొడతారని చెప్పి బయటి సమాచారం రేవంత్ రెడ్డి బంద్ చేసిండు. దాని గురించి ఇంటర్నెట్ బంద్ చేయడం జరిగింది. అక్కడ జరిగింది అనుకో, లంబడులు అంటే చాలా గట్టిగా ఉంటారు, వాళ్ళకి ఏం తెలియదు, ముందున్నదే కనిపిస్తుంది, ఏలేస్తారు ఎక్కడున్నాడు. దాని గురించి అలా జోలికి పోకపోతే బాగుంటది. ఎందుకంటే అమాయకులైన ప్రజలు వాళ్ళు వాళ్ళ కష్టం నమ్ముకొని బతుకుతున్నారు, ఎవరికి ఇబ్బంది పెట్టే కష్టాలు కాయ కష్టం. ఇంట్లో భూ ఈ రోజుల్లో పంట ఎవరు పండిస్తున్నారు అంటే లంబడి ఎవరు పండిస్తున్నారు. ఆ పంట పండించిన దానికన్నా ఇంకా సంతోషపడి అయిపోదు, వడ్లు ఎక్కువ వస్తున్నాయని చెప్పుకున్నాడు కదా రేవంత్ రెడ్డి గారు. వాళ్ళ పుణ్యమే వడ్లు ఎక్కువ వస్తున్నాయి, వాళ్ళ కష్టం చేస్తేనే చెరుకు వాళ్ళదే కొట్టుడు, పంట పండించుడు వాళ్ళదే, గట్టు దున్నాలన్న వాళ్ళదే, గట్టు సాగు చేయాలన్న వాళ్ళదే. కానీ వాళ్ళే అయిపోదు నిన్ను మేలు చేసినారు, కానీ వాళ్ళకే అయిపోదు నీ బిడ్డ కోసము వాళ్ళకి ఎంబడి పడి ఎంబడి కొట్టిస్తున్నావు. జాగ్రత్త, త్వరలో నీకు మాత్రం ఉన్నది, నీకు గట్టిగా అవుతుంది, అది గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి గారు. ఇక మీగట ఎక్కడే జరిగినా కానీ బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా మీ పార్టీకి మాత్రం బొంద పెట్టడానికి సిద్ధం అయిపోయినారు. సిద్ధం అంటే గట్టి సిద్ధం అయిపోయినారు, గుర్తుపెట్టుకో. నారాయణఖేడ్ నుంచి హెచ్చరిస్తున్నాం. ధన్యవాదాలు.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.